హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family అండి. శ్యామలా నవరాత్రుల కోసం ఏర్పాట్లు స్టార్ట్ చేసుకున్నానండి. మీకు ఇంతకుముందు లక్ష్మీదేవి విగ్రహం ఒకటి చూపించాను కదా, అంటే రోజ్ కలర్ గ్రీన్ కలర్తో అమ్మవారి విగ్రహం చూపించాను కదండి. ఆ విగ్రహంతో పాటు తీసుకున్న విగ్రహం అండి. ఈమె కూడా లక్ష్మీ అమ్మవారే. కాకపోతే ఈమెను చూడగానే సరస్వతి అమ్మవారిలా కనిపిస్తారు. అందుకని నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ఇలా వీణ సెట్ చేసి ఈ అమ్మవారిని సరస్వతి అమ్మవారిలాగా అలంకరించుకుంటాను. ఇంకొక అమ్మవారిని, అంటే ఇంకొక మట్టి విగ్రహం ఉందని చెప్పాను కదా, ఆమెని లక్ష్మీ అమ్మవారిగా అలంకరించుకుంటానండి. కానీ ఈసారి నేను ఈ అమ్మవారిని పెట్టుకోలేదండి. ఇక్కడ ఉన్నారు కదా చిన్న అమ్మవారు సరస్వతీదేవి, ఈమె విగ్రహం పెట్టుకుంటున్నానండి. ఇకపోతే నేను పూజ చేసుకునే ప్లేస్ అండి. ముందు ఇక్కడ క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్నానండి. పసుపుతో అలికి పైన ముగ్గు వేసుకుని, బియ్యం పిండి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టానండి. దానిపైన ఈ స్టాండ్ వస్తుంది. ఈ స్టాండ్ కింద పిల్లల బుక్స్ ఉంటాయండి. ఈ స్టాండ్ పైన నేను ఇక్కడ ముగ్గు అంటించాను కదండి. ఇవి స్టిక్కర్స్. మేము ష్రోలింగర్ వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఈ స్టిక్కర్స్ కనిపించాయండి. ఒకటి వచ్చి 15 రూపీస్, దగ్గర దగ్గర 50 సెంటీమీటర్స్ పొడవు ఉందండి. ఇలాంటివి తెచ్చుకున్నాను, చాలా బాగా అనిపించాయి. రెండు సైడ్స్ కూడా అంటించుకున్నానండి. కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని ఆ టేబుల్ అనేది దానిపైన అంటించుకున్నాను. ఎప్పుడు పూజ ఈ ప్లేస్లోనే చేస్తాను కాబట్టి స్టాండర్డ్గా ఉంటుందని అలా అంటించుకున్నానండి. ఇకపోతే ఇవన్నీ కూడా పూజ కోసం సిద్ధం చేసుకున్నటువంటి వస్తువులండి. ఇక్కడ ఉంది కదా హంస. యాక్చువల్గా హంస అయితే ధూపం పెట్టుకోవడానికండి, కానీ నేను దాన్ని నైవేద్యానికి యూజ్ చేసుకున్నాను. ఈ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ పైన కూడా నేను పసుపుతో శుభ్రంగా అలికి దానిపైన బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నానండి. నేను ఎప్పుడు ఏ పూజ చేసినా కూడా ఈ విధంగా చేసి దానిపైన బియ్యం పిండితో పద్మం ముగ్గు వేసుకుంటాను. వేసుకుని మధ్యలో పసుపు కుంకుమ పెట్టుకుంటాను. నేను ఒకరోజు ముందే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకునేసి మాప్ పెట్టుకొని పూజ గదంతా రెడీ చేసుకుంటానండి. ఈ ముగ్గులు ఇవన్నీ కూడా నేను ముందు రోజే వేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మరుసటి రోజు అమ్మవారి ఆవాహన చేసేదానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చాలా లేట్ అవుతుందండి. నేను మామూలుగా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను. మాకు పూజ గది అయితే సపరేట్గా లేదండి, అందుకని నేను వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను. సో ఇదంతా కూడా ముందు రోజు నైట్ వేసుకుంటూ ఉన్నానండి. వేసుకుని అక్కడ కర్టన్ వేసి పెట్టేస్తాను, ఎవరు అటువైపు వెళ్ళరు. ఇంకా ఇలా పద్మం ముగ్గు వేసుకున్నాను.
అమ్మవారికి చీర కట్టేది, హ్యాండ్స్ లెగ్స్ పెట్టేది లేదు కాబట్టి ఎక్కువ టెన్షన్ పడాల్సిన పని లేదండి. అందుకని నేను ఆల్మోస్ట్ అన్నీ పూజకి కావాల్సినవన్నీ నేను ముందు రోజే రెడీ చేసుకున్నాను. టెంకాయలు, ఈ అరటిపండ్లు ఇవన్నీ బయట తెచ్చుకున్నాను. పువ్వులు ఇవి ఇంట్లో పూసినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మొత్తం ఒకసారి సెట్ చేసి అమ్మవారి పీఠం అంతా పెట్టేసిన తర్వాత మామూలుగా అయితే మా వారికి చూపిస్తానండి. ఏదన్నా అందులో మిస్టేక్స్ ఏమన్నా ఉంటే సరిగ్గా లేకపోతే తను చెప్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసేస్తాను. మామూలుగా అయితే విగ్రహం పెడితే చిలకలు అవన్నీ కూడా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని పెట్టుకునే వాళ్ళము. కొంచెం హడావిడిగా ఉండేది. ఫస్ట్ రోజు ఒకటే కొంచెం హడావిడిగా ఉంటుంది, కొంచెం టైం తీసుకుంటుందండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ డే నుండి మనకి ఈ ప్రాసెస్ ఏమీ ఉండదు కాబట్టి అమ్మవారి పూజ చేసుకుని శ్యామలా దండకం చదువుకొని ఇంకా మనం శ్యామలా స్తుతి, శ్యామల అమ్మవారిది అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఏమన్నా ఉంటే చదువుకుంటాము. ఈ ఫస్ట్ రోజు ఒకటే కాస్త లేట్ అవుతుంది కూడా అండి మార్నింగ్. ఇది చూడండి, ఇక్కడ నేను కింద ఒక 2 బాక్సెస్ పెట్టి ఆ బాక్సెస్ పైన ఒక బ్లౌజ్ బిట్ ఉంటే దాన్ని వేశానండి. ఇది దీని కింద కూడా ముగ్గు వేసున్నాను, పద్మం ముగ్గు వేశాను. ఇకపోతే హైట్ సరిపోలేదని ఇక్కడ ఇంకొక చెక్క పీస్ తీసుకున్నానండి. ఇది చెక్కతో చేసిన బాక్స్. ఇది అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పెట్టుకునే దానికోసమే దీనికి పెయింట్ కొట్టుకున్నాను. సో ఇక్కడ దీనిపైన కూడా ముగ్గు వేయాలి. మా వాడు దీంతో వేయమని చెప్తూ ఉంటే ఇంకా తప్పక వేశానండి, లేదంటే చేత్తోనే పద్మ ముగ్గు వేసేదాన్ని. ఇట్లా దీని మీద కూడా పసుపు కుంకుమ పెట్టుకొని దీని మీద కూడా ఒక క్లాత్ పెట్టుకొని ఇక్కడైతే నేను అమ్మవారిది పటం పెడతానండి, శ్యామల అమ్మవారి పటం. నా దగ్గర పటం లేదు కాబట్టి లామినేషన్ చేయించుకుని ఉన్నాను. ఆ లామినేషన్ని ఇలా పెట్టుకున్నానండి. కింద వచ్చి సరస్వతి అమ్మవారి విగ్రహం పెడతాను. ఇదండి ఇలా ఉంటుంది. వెనుక వైపు లలిత అమ్మవారు, వారాహి అమ్మవారు, ఈ కింద వచ్చి బాల అమ్మవారు ఉన్నారండి. ఈ విధంగా సెట్ చేసుకున్నాను. రేపటికి ఏం చేయాలో ముందుగానే ఫిక్స్ అయ్యామంటే మనకి ముందు రోజు నెక్స్ట్ డేకి మనకి టెన్షన్ ఉండదండి. రేపటికి నైవేద్యం నేను బెల్లం పరమాన్నం చేయాలనుకున్నాను. దానికి కావాల్సిన వస్తువులన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకున్నానండి. ఇట్లా ఒకసారి అమ్మవారిని పెట్టి చెక్ చేసుకున్నాము, అంటే కరెక్ట్గా ఉందా లేదా అని మొత్తం చెక్ చేసుకున్నామండి. చూడండి, అవుట్లుక్ అయితే ఇలా ఉంది. మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకొక వీడియోలో ఫుల్గా చూపిస్తానండి ఎలా ఉంటుందో. ఇలా అమ్మవారిని సపరేట్గా పెట్టుకుని అమ్మవారిని విగ్రహంలో కానీ పటంలో కానీ ఆవాహన చేసుకునేప్పుడు కొన్ని నియమాలు పాటించాలండి. ఈ 10 రోజులు కూడా మద్యము, మాంసాహారము తీసుకోకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. వీలైనంత వరకు తక్కువగా మాట్లాడాలి. అమ్మవారిని నిరంతరము ధ్యానం చేస్తూ ఉండాలండి. పూజ వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.